ఒకసారి గోదావరి పుష్కరాలప్పుడు పరమానందయ్య తన శిష్యులను తీసుకొని పుణ్యస్నానానికని నది ఒడ్డుకు వెళ్తారు. ఎవరికీ ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఒకరి చేతులు ఒకరు గట్టిగా పట్టుకొని మునకలు వేస్తారు. లేవగానే అరెరే, చేతులు విడిపోయాయే, మనలో ఎవరైనా గల్లంతై ఉంటారా, ఒక్కసారి లెక్క పెడదాం అన్నాడు శిష్యుల్లో పెద్దవాడు. వెంటనే ఒకటి రెండు మూడు అని లెక్క పెడితే తొమ్మిది మందే లెక్క తేలారు. అది చూసి అతను పక్కవాడు, మీకస్సలు లెక్కలే రావు, నేను లెక్క పెడతా చూడండి అని మళ్ళీ మొదలుపెట్టాడు. అప్పుడు తొమ్మిది మందే ఉన్నారు. మూడో అతను, నాలుగో అతను అందరూ అలా లెక్కబెట్టినా అదే తంతు. అప్పటికే మన వాళ్లల్లో ఎవరో గోదావరిలో కలిసిపోయారు అంటూ కొందరు ఏడవటం మొదలుపెట్టారు. వీళ్ల వాలకాన్నంతా ఒక టోపీల వ్యాపారి గమనిస్తూ ఉన్నాడు. ప్రతి శిష్యుడు తనని తప్ప మిగతా వాళ్ళందరినీ లెక్క పెడుతున్నందువల్ల తేడా వస్తుందని అతడు తెలుసుకున్నాడు. వాళ్ళ దగ్గరికెళ్ళి, స్వాములు, మీ లెక్కలో ఏదో తప్పుంది అని చెప్పబోయేంతలో వారు, మూర్ఖుడా, మేమెవరనుకున్నావు? పరమానందయ్య శిష్యులం. అక్షరం ముక్కరాని నువ్వు మమ్మల్ని తప్పుబడుతున్నావా? పో పో అంటూ తరిమేశారు. అక్కడి నుంచి వెళ్ళబోతున్న టోపీల వ్యాపారికి ఒక ఉపాయం తట్టింది. వెంటనే, నా దగ్గరున్నవి మామూలు టోపీలు కావు, మాయా టోపీలు. వీటిని పెట్టుకొని ఆ టోపీలను మాత్రమే లెక్కబెట్టి చూడండి, తప్పిపోయిన వ్యక్తి వచ్చేస్తాడు అన్నాడు. అలాగా, సరే అయితే ఇలా తే అంటూ విసురుగా టోపీలు తలకు పెట్టుకొని వాటిని మాత్రమే లెక్కబెట్టారు. పది టోపీలు లెక్క తేలాయి. ఎవ్వరు లెక్కబెట్టినా అలాగే తేలాయి. అబ్బో అద్భుతం సుమ, అరే అద్భుతం సుమి అనుకున్నారా శిష్యులందరూ. భలే టోపీలు, వీటి ధర ఎంత అని అడిగాడు ఒక శిష్యుడు. మామూలు టోపీ కంటే రెట్టింపు ధర చెప్పాడు వ్యాపారి. అయినా సరే అంత సొమ్ము ఇచ్చి వాటిని కొనుక్కున్నారు పరమానందయ్య శిష్యులు. మనం ఊరి వెళ్ళేదాకా ఎవరూ వాటిని తీయకండి, తీశామంటే తప్పిపోతారు అనుకుంటూ వాళ్ళు వెళ్ళటం చూసిన టోపీలమ్మే వ్యక్తి పడి పడి నవ్వుకున్నాడు. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.